అప్ప
సో గాయస్, సొరకాయ అప్పలు చేస్తున్నాను కదా, ఇప్పుడైతే ఇంకా చూపిస్తాను ఎన్ని వరకు వచ్చాయో, ఇంకా చెయ్యాలన్నమాట. ఇదిగోండి సొరకాయ అప్పలు. మనం చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి చేసుకోవచ్చు, అది మన ఇష్టం. చాలా టేస్టీగా ఉంటాయి. మేము పిల్లలు సొరకాయ కూర తినలేరు కాబట్టి ఈ విధంగా జీలకర్ర, ఇందులోకి కొత్తిమీర కూడా వేయచ్చు అనమాట. కొత్తిమీర వేసినా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అయితే ప్రస్తుతానికి కొత్తిమీర లేదు, అందువల్ల కరివేపాకు వేసాను. మనం మిక్సీ పట్టుకున్నప్పుడే అల్లం పచ్చిమిరకాయలు అయితే వేస్తే టేస్ట్ వస్తుందన్నమాట, జీలకర్ర. సో ఈ సొరకాయ అప్పలు అయితే మా వాళ్ళకి చాలా ఇష్టం, మా విష్ణు హరికి. సో వేసే కొద్దీ తింటానే ఉన్నారనమాట. ఇప్పుడు మా హరి అయితే బయటికి వెళ్ళింది, అది వచ్చిన తర్వాత దాన్ని కూడా అడుగు తెలుసుకుందాం మనం ఒకసారి.
నీకు కావాలంటే వాట్సాప్లో మమ్మీ పెట్ నీకు కావాలంటే వాట్సాప్లో మా మమ్మీ పెడతారు, తినేసి ఎంజాయ్. ఏ మమ్మీ లాస్ట్ వీడియో నేను టీవీ రుద్ర హాయ్ చెప్పు.
అంతే మమ్మీ. చూడండి ఎవరు వచ్చారో. హాయ్.
ఆడు షాకింగ్గా చూస్తున్నాడు.
స్టాలర్ కూడా తెచ్చాడు. అక్కడ ఉంది కదా బల్ల, అది కాదమ్మా. మనం నేను ఇటు నుంచి వెళ్తా కదా అమ్మా. ఏ ఆగు
చిన్న ముక్కలు చేసి, చిన్న ముక్కలు.
మా, ఇటు నుంచి వెళ్తే కొంచెం కట్టులాగా ఉంది కదా, అక్కడ పెట్టాను స్టాలర్.
దేనికి?
వీడి తెచ్చు ఆంటీ స్టాలర్ తను తీసుకెళ్ళిపోమంది.
ఏం స్టాల్ అమ్మాయి?
స్టాలర్ మా ఇట్లా నట్టుకుంటూ పోతాం కదా పిల్లలు, అది అంతే.
వాకరా?
ఏ మనకొద్దు, ఇందాక పాలు తాగాడు.
సరే సరే అయింది, పెడతా పదా.
నేను తింటాము, నువ్వు తినరా.
మనం వెళ్ళి డాన్స్.
సో గాయస్, సొరకాయ అప్పలు అయితే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. సో అందులోకి కొత్తిమీర ఒకటే మిస్ అయింది. మీరైతే కొత్తిమీర వేసి చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. సో ఇక్కడైతే ఇంకా పిల్లలందరూ తింటున్నారు కదా. మరి ఈ సొరకాయ అప్పలు ఎలా తయారు చేశాను అన్నది నేను వీడియో చివరిలో అయితే పెడతాను, స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి వీడియో అయితే. సో ఇప్పుడు మా హరి తల్లి తిని ఏం చెప్తుందో చూద్దాం మరి. హరి హరి ఎట్లా ఉన్నాయి చెప్పు?
బాగున్నాయి, కానీ దీంట్లోకి ఏదైనా చట్నీ చేయొచ్చు కదా.
బాగున్నాయా? ఇప్పటికే టైం చాలా అయిందమ్మా, మళ్ళీ నేను ఇడ్లీ పిండి వేసుకోవాలి, ఎందుకంటే రేపు టిఫిన్కి.
ఎందుకు ఇడ్లీ?
సరే.
సో గాయస్, ఇప్పుడైతే మా అక్క మా అక్కకి నాకు ఇద్దరు తెలుసు, మమ్మీ ఫ్యాన్ అంట. ఎవరు మా అక్కకి మా మమ్మీకి ఇవ్వమని గిఫ్ట్ ఇచ్చారండి. నాకు ఎప్పుడో తెలుసు, కానీ విష్ణు చెప్పొద్దండి. తింటే ఇద్దరం కలిసి చూపిస్తాం.
ఓకే, అంతలో తినేసే మరి, నేను కూడా ఫినిష్ చేసి వచ్చేస్తా. ఓకే గాయస్. హరి చూడండి, చివరికి మూడు ముంచారు నాకు.
అది అనకాల వీడియో.
సో విష్ణు అయితే ఇందాక నుంచి ఒక విషయం చెప్తుంది, నేను వీడియో ఆన్ చేసిన తర్వాత మీకు చెప్దామని చెప్పేసి ఆగాను అనమాట. సో ఇవి చేయడం అయితే అయిపోయింది. ఇవి లాస్ట్ ఒక నాలుగు అయితే నాకు ఉంచారనమాట, పాపం ఇంత కష్టపడి చేసినందుకు. అందులో ఒకటి పీక్కున్నారు కూడా.
ఇప్పుడు మూడు.
ఇంక ఈ మూడు నేను తినేసి టీ తాగుతాను. సో నా డిన్నర్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మా విష్ణు వాళ్ళు మాట్లాడతారు. చెప్పు విష్ణు.
సో గాయ్స్, మమ్మీ ఫాలోవర్ అయితే
మమ్మీ ఒక చిన్న మా క్లాస్మేట్ ఒక సబ్స్క్రైబర్ మమ్మీకి. సో మా ఆ పిల్ల నిన్ను ఇలా నేను ఒకటి తెచ్చాను మమ్మీకి ఇవ్వు, చేసి నాకు వీడియో పంపించు అన్నారు. అది వీడియో పంపించు అన్నారు మమ్మీ. ఆ అమ్మాయి ఆ అమ్మాయి పేరైతే నేను చెప్పదలుచుకోలేదు ఎందుకు అనేసి.
సరే సరే.
సో ఇప్పుడైతే అది ఇవ్వతున్నాను. ఏం లేదు, అది కూడా కుకింగ్ లాగానే అనమాట. ఇదిగో ఎంజాయ్ పండగ పండగ బజ్జీలు మీకు ఇష్టం కదా,
ఏంటిది? సో ఇదిగోండి ఇవి ఇచ్చింది. ఏంటి చూద్దాము.
బజ్జీలు చేసుకోవడానికి అదే బజ్జీ పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి.
ఓ ఇదిగోండి పచ్చిమిర్చి.
ఇంత పెద్ద పచ్చిమిర్చి నేను నా లైఫ్లో ఎక్కడ చూడలేదు.
సో ఇవి వీటితో రేపైతే బజ్జీలు అయితే వేస్తాను రేపు సాయంత్రం స్నాక్స్ టైంలో.
ఎవరైతే
సో వీడియో అయితే అది కూడా చూసేయండి మిస్ అవ్వకుండా. ఈ బజ్జీలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మిరపకాయలు ఇదిగోండి ఇన్ని పంపించింది. సో రేపు వీటితో మనం స్నాక్స్ చేసుకుందాం బజ్జీలు, ఓకేనా? Thanks అయితే చెప్తున్నాను, పేరైతే చెప్పను. ఆ అమ్మాయికి అయితే thanks చెప్తున్నాను, thank you so much. So పేరైతే ఆ బజ్జీలు తినేటప్పుడు అమ్మాయి పేరు చెప్తాను.
ఈ బజ్జీలు తినేటప్పుడు చెప్తాం.
సో సో ఇప్పుడు ఈ మిగిలిపోయిన మూడు తిందాం మనం, మళ్ళీ లేకపోతే ఇవి కూడా ఉండవు అనమాట. వాళ్ళ డాడీకి అయితే తీసి పక్కన పెట్టాను. వాళ్ళ డాడీ పద్దాలు మీరే చేసుకొని అంటున్నారు, నాకు పెట్టట్లేదు అని అలుగుతున్నాడు.
దాల్ హరి ఏం తీసుకుంది
సో అందువల్ల వాళ్ళ డాడీకి కూడా దాపెట్టాను నేను. ఓకే గాయస్,
సో గాయ్స్, పప్పు వేసుకొని కూడా తప్పనా?
చాలా చాలా టేస్టీగా ఉంది. మా హరి ఏమో గారెలోకి పప్పు వేసుకొని తింటుంది అనమాట.
అది నా స్పెషల్.
ఇది కొత్త రకం టేస్ట్, మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. సో ఇవైతే సొరకాయ అయితే మనం డైరెక్ట్గా కూర వండుకోలేం కాబట్టి ఇలా చేశారంటే ఇదిగోండి ఇలా కోతులు ఉంటారు కాబట్టి ప్రతి ఇంట్లో చాలా బాగా తింటారు అనమాట. ఓకే
మమ్మల్ని కోతులు అంటే ఒక మిరపకాయతో నోట్లో గుచ్చుతా.
తినండి. పప్పేసి పెడతాను, ఆగండి. టేస్ట్ ఎలా ఉంటుందో. పప్పుతో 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 భలే ఉంటుంది.
ఇది మమ్మీ ఉప్పు ఉంటుంది, మంచిగా ఉంటుంది చూసావా, వాటిలో నానబెట్టారు. అదే
రేపు వేస్తా బజ్జీలు.
ఇది ఇది చూడు, అది పొట్టిది, అది పొట్టిది.
చిన్నది భలే ఉందే.
చెట్టు నుంచి కోసినట్టుంది కదా.
ఇది చూడండి, వాళ్ళ చెట్టు ఉంది, వాళ్ళ మామిడికాయ చెట్టు ఉంది, పచ్చిమిర్చి చెట్టు ఉంది.
ఇది మిరపకాయనా? కానీ ఇంత లావు బజ్జీ తినలేము,
తిన్నాం.
అలా ఉంటుంది.
నా విన్నాడిగా
తెచ్చినందుకు.
ఎప్పుడు ఇచ్చింది?
ఈరోజే వాళ్ళ మమ్మీని అడిగి ఇలా మమ్మీ
సో మన ఛానల్లో వ్లాగ్స్ కూడా స్కూల్లో వాళ్ళు కూడా చూస్తారు. విష్ణు ఫ్రెండ్ అనమాట అమ్మాయి. ఆ అమ్మాయి అయితే ప్రేమగా నాకైతే మిరపకాయలు పంపించింది. రేపు వీటితో స్నాక్స్ అయితే చేస్తాను, బజ్జీలు. ఆ వీడియో కూడా చూసేయండి ఈ వీడియోతో పాటు.
ఆ ఈ వీడియో కన్ఫర్మ్ చూడాలా? ఆ అమ్మాయి ఎవరైతే ఇచ్చారు కన్ఫర్మ్ చూడాలి.
కామెంట్ పెట్టండి.
ఇచ్చిన వాళ్ళు
ఈ మిరపకాయలు ఇచ్చిన అమ్మాయి ఎవరో మా విష్ణుకు తెలుసు, వాళ్ళ ఫ్రెండ్. సో ఆ అమ్మాయి అయితే నాకు తెలీదు, కానీ మీరు చూస్తుంటే వీడియో కామెంట్ అయితే పెట్టండి. ఇదిగోండి, ఇట్లాంటి కోతులను ఏం చేయాలో అర్థం కావట్లే.
దమ్ముంటే పట్టుకొని షికావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్, మళ్ళీ భుజాల గొడ్డలేసి కూలికపోతా అడవికేసి పోవే.
పిచ్చి వాగుడు.
నేను మా పిల్లలు తినేసాము. ఇంకా వాళ్ళ డాడీకి అయితే కొన్ని ఉంచాను. వాళ్ళ నాన్న వచ్చేదాకా ఉంటాయో లేవో అని డౌట్ అనమాట నాకే, ఎందుకంటే వీళ్ళు ఉంచరు. సో ఉంటే మటుకు మా వారు తినేది కూడా నేను ఒకసారి చూపిస్తాను, లేకపోతే లేదు ఇక.
ఏమో చెప్పే.
ఎందుకంటే మా హరి వల్ల నాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో ఇప్పుడైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి చదువుకుంటున్నారనమాట పిల్లలైతే. సో ఈ వీడియో
ఇప్పుడు మా నాన్నకి పోతున్నా ఈరోజు అదృష్టం కొద్దీ నీకు మిగిలిన
వావ్, సొరకాయ అప్పలు
చూసారా, మా ఇంట్లో అందరికీ ఇష్టం సొరకాయ అప్పలు, ఎవరికి ఇష్టకుండా ఉండదు.
పండుకొని తింటున్నాడు అంజిబాబు గారు.
మమ్మీ చేసింది
కొరుక్కో, ఎట్లున్నాయి?
వేడిగా తింటే ఇంకా బాగున్నాయి.
నీకు వేడిగా తినే అదృష్టం లేదు, నేనేం చేసేది?
లేదు ఈసారి చేయించుకో మమ్మీ.
నువ్వు ఎప్పుడో వస్తే చల్లగా అయిపోతాయి.
ఇదిగో మమ్మీ చూడు, ఒకటే తిన్నాడు, ఫుల్గా తినలే.
ఎందుకు
పట్టు
ఆయన తింటలే, నువ్వు ఒకటి తీసుకొచ్చినావు. ఉంచితే ఉంచినప్పుడేమో తినవు, ఉంచినప్పుడేమో నాకు ఒక్కటి కూడా ఉంచలేదు, మీరే తిన్నారు బిర్రుగా అంటావు.
నేను ఫాస్టింగ్ చేస్తున్నాను, నీకు తెలుసు కదా.
అయితే మళ్ళీ రెండు సొరకాయ, ఇది ఏం లేదు ఇందులో, బియ్యపిండి సొరకాయ రెండు తింటే పెద్ద ఇబ్బంది ఏం లేదు.
సొరకాయ వల్ల హెల్త్కి మంచిది.
ఒకటి తిన్నాం కదా.
ఇంకోటి తిను. సరే బాయ్ గాయస్. సో గాయస్ చూసారు కదా, మా వారు కూడా తినేశారు సొరకాయ అప్పలు అయితే. మరి ఆ సొరకాయ అప్పలు ఎలా తయారు చేసుకోవాలో నేను వీడియో లాస్ట్లో చూపిస్తానని చెప్పాను కదా. సొరకాయ అయితే మనం తురుముకోవాలన్నమాట. నేను నాకు తురిమే అంత ఓపిక లేదు కాబట్టి మిక్సీ వేసుకున్నాను. మిక్సీ వేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ వేసేటప్పుడే పచ్చిమిరకాయలు ఒక రెండు మూడు, అంటే పిల్లలు ఎంత కారం తింటారో క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. అందులోకి అల్లం ముక్క కూడా వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో దాని తర్వాత ఆ పేస్ట్లో ఇప్పుడు సొరకాయ గుజ్జు గుజ్జుగా అయిపోయింది కదా పేస్ట్, అందులోకి బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి వచ్చేసి సొరకాయ మన గుజ్జు ఉంది కదా, ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు కలుపుకోవాలి బియ్య పిండి. సో వాటర్ అయితే వేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అందులోకే జీలకర్ర, వేసే జీలకర్ర ఎక్కువగా వేసుకొని కరివేపాకు కొత్తిమీర కూడా వేయాలి. కొత్తిమీర అయితే లేదు కాబట్టి కరివేపాకు వేసాను అనమాట. సో ఇంకా అవి మన గారెలాగా వేయించుకోవటమే అనమాట. మనం గారెలకి మధ్యలో బొక్క పెడతాం కదా, సో ఇందులో పెట్టినా కూడా అది గారె అయిపోతుంది, లేకపోతే అప్ప అయిపోయిద్ది. సో ఎలాగైనా వేయించుకోవచ్చు గాయస్. నేను ఇంకా ఫస్ట్ వాయి అయితే ఇట్లానే దేవుడికి పెట్టేసాను అనమాట, పూజ చేసి. అప్పటికే సిక్స్ థర్టీ అవుతుంది. సో ఎట్లాగైనా చేసాం కదా అని చెప్పేసి ప్రసాదంలాగా పెట్టి దేవుడికి హారతి ఇచ్చేసాను గాయస్. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ డైలీ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.